అనంతపురం జిల్లాలోని సెట్టూరులో ఉన్న ఏపీ మోడల్ స్కూల్లో పదవ తరగతి విద్యార్థి ఒకరు ప్రిన్సిపల్పై దాడి చేశారు. క్రమశిక్షణ పాటించాలని మందలించినందుకు ఆగ్రహంతో ఈ దాడి జరిగిందని అధికారులు తెలిపారు. ప్రిన్సిపల్ శ్రీరాములు క్రమశిక్షణ గురించి చెప్పినందుకు విద్యార్థి చరణ్ కోపంతో ఆయనపై దాడి చేశాడు. ఈ ఘటనపై ప్రిన్సిపల్ పోలీసులకు, విద్యాశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో డిప్యూటీ డీఈఓ శ్రీనివాసులు పాఠశాలకు వచ్చి విచారణ చేసి ఆ విద్యార్థికి టీసీ ఇచ్చి బయటకు పంపించారు. డీఎస్పీ రవిబాబు పాఠశాల విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సంఘటనతో పాఠశాలలో ఉద్రిక్తత నెలకొంది. విద్యార్థులు క్రమశిక్షణతో వ్యవహరించాలని అధికారులు సూచించారు.
సపోర్ట్ చేస్తుంటారు అన్నమాట. అది మంచిది కాదు. బాగుపడాలి కదా పిల్లోడు, వాని భవిష్యత్తు ఏం కావాలా?
అమ్మాయిలు అమ్మాయిలు ప్యాకెట్ మనీ ఇస్తున్నారు పిల్లలకి.
ఆ మేడం వచ్చింది, పిలిపించుకున్నాను సార్. మేడం సార్ షూ ఏం లేకుంటే ఖచ్చితంగా పక్కన పెట్టి లైన్లో పెట్టించుకోమని చెప్పాను సార్. ఈరోజు షూ వేసుకోలేదు, సరే పక్కన నిలబడమన్నా.